Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో భూ కైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయం గురించి తెలుసుకుందామండి. మేము అయితే ఇక్కడికి డిసెంబర్ 31 రోజు వచ్చానని చెప్పాను కదండి. సో అదే వీడియో అండి నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే ఒక 65 అడుగుల శివయ్య ఉంటాడండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, చాలా పెద్దగా ఉంటాడు. నేను ఇక్కడ ఫోటో రూపంలో చూపిస్తాను, తర్వాత వీడియో కూడా మీకు చూపిస్తానండి. చూడండి శివయ్య అయితే ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఈ గుడినైతే మనము తాండూరు మండలంలో చూడవచ్చండి. తాండూరు నుండి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఈ గుడి అయితే ఉంటుందండి. అంటే ఈ గుడి ఎక్కడదంటే వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి గుడి అండి. ఈ గుడినైతే వాసునాయక్ అనేటువంటి వ్యక్తి కట్టించారండి, వాళ్ళ నాన్న కోరిక మేరకు. ఇక ఇప్పుడు మనమైతే గుళ్ళోకి ఎంటర్ కావడానికి ముందు ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. టికెట్ తీసుకొని మనము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే మనకు ఈ విధంగా అష్టలక్ష్ముల దర్శనం అయితే జరుగుతుందండి. చూడండి ఒక్కొక్క అమ్మవారు ఎంత బాగా ఎంత అందంగా చెక్కారో ఇక్కడ. అసలుకు నాకైతే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు ఫస్ట్ టైం ఒక్క దగ్గర నేనైతే ఏ గుడికి వెళ్ళినా ఈ విధంగానైతే చూడలేదండి. అంటే చిన్న చిన్నగా ఉండేవి కానీ ఇంత పెద్దగా ఇంత చాలా బాగా చెక్కారండి. ఇక్కడ చూడండి ఎంత అసలు మాటలు కూడా రావట్లేదండి. నేనైతే ఒక 2 నిమిషాలు అలానే చూస్తూ నిలబడిపోయానండి ఇక్కడైతే. ఇక అష్టలక్ష్ముల దర్శనం అయితే జరిగిందండి. అష్టలక్ష్ముల దర్శనం చేసుకొని మనం ఇలా సైడ్కి వచ్చేస్తే మనకు మొత్తం శివలింగాలు ఉంటాయండి. శివలింగాలతో కూడినటువంటి శివయ్య 65 అడుగుల ఎత్తులో ఉంటాడండి. ఆ శివయ్య చుట్టూ ఇట్లా పెద్ద పెద్ద విగ్రహాలు అనేటువంటివి ఉంటాయండి. శివుడు, రావణాసురుడు, ఆ శివయ్య మనకు శివలింగాన్ని దానం చేసినప్పుడు ఇచ్చినప్పుడు అక్కడ స్థాపితం చేసినది మొత్తం ఇక్కడ ఉంటాయండి. ఒక్కసారి మనకు అసలు కళ్ళు చెమర్చే విధంగా కనిపిస్తుందండి. అలా దర్శనం చేసుకుని ఇలా లోపలికి వస్తాము. ఇక్కడ ఆత్మలింగం అనేటువంటిది ఉంటుందండి. చాలా పెద్దగా కనిపిస్తుందండి. మొత్తం చూడండి, మొత్తము నామాలతోటి ఆత్మలింగం అనేటువంటి ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఇక్కడ ఈ ఆత్మలింగ దర్శనం చేసుకొని కొంచెం ఇలా బయటకు వచ్చేసామండి. మనము అసలైన గుళ్ళోకి ఎంటర్ అయిపోతామండి. ఇక ఇది మొత్తము స్టార్టింగ్ అండి. మనము ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవడానికి ముందు ఇది స్టార్టింగ్ అండి. ఇలా లోపలికి వచ్చానంటే ఇక్కడ తాబేలు ఉంటుందండి, విష్ణు రూపం అనేటువంటి తాబేలు ఉంటుంది. ఈ విధంగా స్టార్టింగ్లో అమ్మవారు గణపయ్య ఇట్లా ఉంటారండి. ఇంకా మనం ఇందులోనికి డైరెక్ట్ వెళ్ళిపోవడమేనండి.
చూడండి, నేను చూపిస్తున్నాను. మొత్తం వాటరేనండి. అసలు ఒక్కసారి చూడగానే అసలు ఆ సంతోషానికి అవధులు లేవండి. అసలు అది మనం చూసి తరించాల్సిందే అండి. చూడండి, ఇంకా మొత్తం వాటరేనండి. ఈ వాటర్ మొత్తం డైలీ ఉంటాయంట అండి. ఎవ్రీడే వాటర్ మారుస్తూనే ఉంటారంట. ఇక్కడ ఈ 12 జ్యోతిర్లింగాలను వాళ్ళు కాశీ నుండి తీసుకొచ్చి ఇక్కడ స్థాపించారట అండి. మనకు మొత్తం 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి కదండి. 12 జ్యోతిర్లింగాలు ఒక్కొక్క నేమ్ వాళ్ళ ఆ పేర్లతోటి ఈ 12 జ్యోతిర్లింగాలను ఇక్కడ స్థాపించారంట అండి. ఈ వాటర్ అయితే డైలీ చేంజ్ చేస్తారంట. ఈ జ్యోతిర్లింగాల నుండి మనం శివయ్యని దర్శించుకుంటామండి. వాటర్ అయితే షోల్డర్స్ వరకు వస్తాయండి పెద్దవాళ్ళకి. ఫస్ట్ ఒక 2-3 శివలింగాల వరకు అయితే షోల్డర్స్ వరకు వచ్చాయండి. తర్వాత ఒక 3 శివలింగాలు దాటిన తర్వాత కొంచెం లోతు అనేటువంటిది తక్కువైపోయిందంటే వాటర్ మళ్ళీ నడుము వరకు వచ్చేసిందండి. చాలా చిన్న పిల్లలు అయితే అందులో మునుగుతారండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకా తర్వాత మనము ఎంట్రన్స్కి అయితే లోపలికి మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అయిపోయిన తర్వాత ఈ విధంగా లోపలికి అయితే వెళ్ళిపోవాలండి. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ శివయ్య దర్శనం అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడ మొత్తం వైట్ కలర్ రూపంలో విభూది పూసి శివయ్యని అయితే చూపిస్తున్నారు చూడండి, ఎంత బాగున్నాడో శివయ్య. ఇక్కడ దర్శనం చేసుకోవాలండి. మేమైతే ఇంకా గోత్రనామాలతోటి ఇక్కడ అర్చన కూడా చేపించుకున్నాము. వచ్చిన తర్వాత మనం ఎగ్జిట్ అయిన తర్వాత పైన శివయ్య మనకు ఈ విధంగా కనిపిస్తాడండి. అసలు చూడడానికి కళ్ళు సరిపోవండి. చూడండి, ఎగ్జిట్ నుండి బయటకు వచ్చిన తర్వాత వీడియోలో ఎంత బాగా కనిపిస్తున్నారో. 65 అడుగుల ఎత్తులో శివయ్య ఎంత చక్కగా ఉన్నారండి చూడండి. ఇక ఇటు సైడ్ మొత్తం ఇక్కడ కూర్చోవచ్చండి. ఇక్కడ ఒక శివలింగం ఉందండి. ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా కొట్టుకుంటారటండి. మేము కొబ్బరికాయ కొట్టేసాము. ఇక్కడ మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారండి. ఇక్కడ ఆత్మలింగం ఉంటుంది కదండి, సో అదే ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నానండి. పైన శివయ్య ఉంటారు, అక్కడ శివయ్య చుట్టూ చాలా విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ పక్కన చిన్న చిన్న బొమ్మలు అంటే కూర్చొని మాట్లాడుకున్నట్టుగా అక్కడ సెట్ చేశారండి. ఇది మొత్తం ఎగ్జిట్కి బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా ఎగ్జిట్ అండి ఇది మొత్తము. కానీ అందరూ ఎట్లా వచ్చారో అలానే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారండి అదే వాటర్లో నుండి. ఆ శివయ్యలో ఆ వాటర్లో ఉన్నటువంటి ఆ శివలింగాలను వదిలి బయటికి కూడా రాబుద్ది కావట్లేదండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక శివయ్య ఉంటారండి. ఆ శివయ్య చుట్టూ చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి చిన్న విగ్రహాలను పెట్టారండి అక్కడ.
తర్వాత మళ్ళీ ఆ వాటర్లో నాని మనము దర్శనం చేసుకొని బయటకు వస్తాం కదండి. బయటకు వచ్చిన తర్వాత మనము డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఇటు వేరే రూమ్ కూడా అక్కడ అవైలబుల్ ఉందండి. ఇక్కడ అన్ని విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, శివ కుటుంబము అండి, ఎంత చక్కగా ఉందో. గణపయ్య, శివయ్య, పార్వతీదేవి, సుబ్రహ్మణ్య స్వామి కుటుంబం మొత్తం ఎంత చక్కగా ఉంది చూడండి. ఇంకా ఇవి శివ కుటుంబం తర్వాత దత్తాత్రేయ స్వామి అండి. అసలు స్వామిని చూడగానే నాకు ఎక్కడలేని సంతోషం వచ్చేసిందండి. మొన్న నేను దత్త జయంతి చేసుకున్నాను కదండి. సో ఆ తర్వాత నాకు ఈ దర్శన భాగ్యం అనేటువంటిది కలిగిందండి. ఇప్పటి వరకు నేను ఇలాంటి విగ్రహాన్ని అయితే నేను ఎక్కడ దర్శించుకోలేదండి. ఫస్ట్ టైం ఇంత చక్కగా దర్శనం అయితే జరిగిందండి. గురు చరిత్ర చదివిన తర్వాత కానీ, ఈ మనం దత్త జయంతి చేసుకున్న తర్వాత కానీ, అనఘాష్టమి వ్రతం చేసుకున్న తర్వాత కానీ, ఈ దత్తాత్రేయ స్వామిని మనం పూజించుకున్న తర్వాత కంపల్సరీ ఏదన్నా ఒక పుణ్యక్షేత్ర దర్శనం అయితే జరుగుతుందండి. ఇది నా స్వయం అనుభవం అండి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఎంత చక్కగా ఉన్నారు చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడ రైతు అండి, ఈ గుడి కట్టించిన వాళ్ళ నాన్నని ఇక్కడ ఈ విధంగా చెక్కారండి శిల్పం రూపంలో. ఆయన కోరిక మేరకే ఈ గుడిని అయితే కట్టారండి. ఇంకా సరస్వతి మాత, బ్రహ్మదేవుడు ఎంత చక్కగా చెక్కారు చూడండి. అసలు ప్రతి ఒక్క విగ్రహాన్ని చాలా బాగా చెక్కారండి. ఇంకా అనంత పద్మనాభ స్వామి అండి, మనం వ్రతం చేసుకుంటాం కదండి, అనంత పద్మనాభ స్వామిని కూడా ఇక్కడ చాలా బాగా చూపించారండి. చూసారు కదండి, ఇంత చక్కటి దర్శనము అయితే మాకు కలిగిందండి. ఇలాంటి చక్కటి దర్శనం మీకు కూడా కలగాలని త్వరలో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇంకొక విషయం అండి, ఈ దర్శనం అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ అన్నదానం చేస్తున్నారండి. ఖచ్చితంగా మీరు ఆ ప్రసాదాన్ని స్వీకరించి మీరు రిటర్న్ రండి. మేమైతే మొత్తం దర్శనం అంతా చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళేసి తిని మేము రిటర్న్ అయిపోయామండి. ఇది మాత్రం మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇలాంటి పుణ్యక్షేత్రాలలో మాత్రమే అన్నదానం అయితే జరుగుతుందండి. శ్రీశైలం వెళ్ళినా కానీ ఈ ఆత్మలింగాల దర్శనం ఎక్కడ చేసుకున్నా కూడా కంపల్సరీ అక్కడ అన్నదానం చేస్తారండి. దీన్ని మాత్రం మిస్ చేసుకోకుండా అందరూ స్వీకరించి రిటర్న్ రావాలని కోరుకుంటున్నానండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.